ఈ వారం టాలీవుడ్ లో సినీ మేళా కలకల్లాడబోతోంది. ఒకేసారి మూడు సినిమాల మధ్య పోటీ పెరగనుంది. Thank you అంటూ నాగచైతన్య దాడికి రెడీ అయ్యాడు. షంషేరాతో బాలీవుడ్ స్టార్ టాలీవుడ్ మీద దండెత్తబోతున్నాడు.
నాగచైతన్య, రాశి ఖన్నా అండ్ కో కలిసి చేసిన మూవీ thank you. Dil Raju నిర్మించిన ఈ సినిమాతో విక్రమ్ కుమార్ మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు. Thank you movie ఒకే రోజు రెండు సినిమాలతో పోటీ పడబోతోంది. అందులో బాలీవుడ్ మూవీ షంషీరా ఇప్పుడు thank you సినిమాకు పోటీ ఇచ్చేలా ఉంది. రణబీర్ కపూర్ బాలీవుడ్ బడా స్టార్ కావచ్చు, కానీ టాలీవుడ్ లో అంత క్రేజ్ కానీ మార్కెట్ కానీ లేదు. అయినా కానీ షంషీరా మూవీ ఇక్కడ సందడి చేసేలా ఉంది. ట్రైలర్ కి వచ్చిన టాక్, ఫిల్మ్ టీమ్ చేస్తున్న ప్రమోషన్ కలిసొస్తోంది. Thank you movie విడుదలయ్యే రోజే షంషీరా వస్తుండటంతో ఈ రెండు సినిమాల మధ్య పోటీ పోటెత్తేలా ఉంది. బ్రహ్మాస్త్ర ప్రమోషన్ పుణ్యమాని దాని ఎఫెక్ట్ అంతా షంషీరా సినిమా మీద పడుతోంది. అలా రణబీర్ కపూర్ షంషీరాని ఈజీగా ప్రమోట్ చేశాడు. దర్జా మూవీ కూడా ఈ వీకే థియేటర్స్ లో కిక్కివ్వనుంది. లో బడ్జెట్ ప్రయోగమే అయినా ఫిల్మ్ టీమ్ ఈ సినిమాని బానే ప్రమోట్ చేస్తోంది. కాకపోతే thank you, Shamshera లాంటి పెద్ద సినిమాల పోటీని తట్టుకునే సీనుందా అన్న అనుమానాలున్నాయి.